Hello friends, welcome back to our channel Srijosh vlogs. ఈరోజు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చే గులాబ్ జామున్ రెసిపీని చూసేద్దాం, చూసేయండి. దీనికోసం నేనైతే ముందుగా మూడు కప్పుల పిండిని తీసుకుంటున్నానండి. పిండిని ఇలా చక్కగా వత్తి తీసుకోండి, దీని ద్వారా పర్ఫెక్ట్ మెజర్మెంట్ తెలుస్తుంది. అలాగే మూడు కప్పుల పిండి కోసం నేను ఆరు కప్పుల షుగర్ని తీసుకుంటున్నానండి. అలాగే పిండిలోకి నీళ్ళను కాకుండా ఇలా కాచి చల్లార్చిన పాలని వేస్తూ చక్కగా కలుపుకోండి. పిండి చక్కగా గుల్లలు గుల్లలుగా ఉండేలాగా చక్కగా కలుపుకోవాలండి. పాలతో కలుపుకోవడం వల్ల చాలా బాగా కలుస్తుంది, పిండి చక్కగా వస్తుందండి. ఇలా పిండిలోకి కాస్త కాస్త పాలని యాడ్ చేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. పిండిని మనం ఎంత చక్కగా కలుపుకుంటే బాల్స్ అంత చక్కగా వస్తాయండి. అలాగే నేను దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకుని చక్కగా కలుపుకోవాలి. దీనివల్ల పిండి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. కొంచెం కొంచెంగా ఇలా పాలని యాడ్ చేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకోవడం వల్ల బాల్స్ మాత్రం చక్కగా వస్తాయండి. ఎవరైనా మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మా నిహాన్స్ గారు చేయి పెట్టకుండా అయితే పని అవ్వదు కదండి. చూడండి ఎలా పిండిని తీసుకుంటుందో. తను చపాతీ పిండి అనుకుంటుంది, అందుకే మమ్మీ పిండి ఇవ్వు పిండి ఇవ్వు అని గోల చేస్తుందండి. అలాగే ఇలా పిండిని తీసుకుంటుంది. ఇలా పిండిని మాత్రం చక్కగా కలుపుకుంటున్నానండి నేనైతే చాలా సాఫ్ట్గా. అలాగే ఈ పిండిలోంచి ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బాల్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎలాంటి క్రాక్స్ లేకుండా చక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే వీటిని డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఎలాంటి క్రాక్స్ లేకుండా వస్తాయండి. లేదంటే క్రాక్స్ వచ్చి వాటిని మళ్ళీ పాకంలో వేయగానే అవి అంతా పగిలిపోతాయి. అందుకోసమే ముందుగానే ఎలాంటి క్రాక్స్ లేకుండా చక్కగా బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఇలా నేనైతే పిండి మొత్తాన్ని చక్కటి బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బాల్స్కి క్రాక్స్ ఉంటే కనుక గులాబ్ జామున్ వేస్ట్ అయిపోతుంది, అలా లేకుండా చూసుకోవాలి. ఇలా నేను అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాక చూడండి బాల్స్ అన్నీ ఎంత చక్కగా వచ్చాయో, అసలు ఎలాంటి క్రాక్స్ లేకుండా. అలాగే నేను ముందుగా కొలిచి తీసుకున్న చక్కెరని స్టవ్ పై ఒక గిన్నె పెట్టి దాంట్లోకి తీసుకుంటున్నానండి. ఇలా నాకు ఆరు కప్పుల చక్కెర కోసం తొమ్మిది కప్పుల నీళ్ళని తీసుకుంటున్నానండి. ఇలా చక్కగా కొలతలతో తీసుకుంటేనే పాకం అనేది సరిగ్గా సరిపోతుంది, లేదంటే పాకం తక్కువ ఎక్కువ అవుతుంది అండి. అందుకోసం చక్కగా తీసుకోండి. అలాగే ఈ చక్కెరని చక్కగా కలిసేలాగా ఒక స్పూన్ తోటి చక్కగా కలుపుకోండి. ఇలా ఒక పొంగు రాగానే చక్కగా దీంట్లోకి ఫ్లేవర్ కోసం కాస్త ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి.
ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా దీన్ని అంతటినీ చక్కగా కలుపుకుందాం. అలాగే దీంట్లోకి చక్కెర పాకం క్రిస్టల్ లాగా కాకుండా కాస్త నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. దీనివల్ల చక్కెర బిల్లలు బిల్లలుగా కాకుండా ఉంటుంది. అలాగే పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. దీనికోసం పెద్దగా పాకం అవసరం లేదని చెప్పాను కదా, కాస్త స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. మన పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఒక గిన్నెని పెట్టుకుందామండి. అలాగే దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని వేసేస్తున్నానండి. ఇలా వేయగానే వీటిని స్పూన్తో కలపకూడదు, నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలపాలండి. అవి ఎలాగో గుండ్రంగానే ఉంటాయి కాబట్టి వీటిని పెద్దగా కలపాల్సిన పని లేదండి. కాస్త కలిపితే అవే టర్న్ అవుతూ ఉంటాయి. ఇవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా చక్కగా వేయించుకోవాలి. గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వీటిని కాల్చుకోవాలండి. అప్పుడే ఇవి లోపల కూడా చక్కగా కాలుతాయి, లేదంటే పిండి పిండిగా ఉంటాయి. ఇలా చక్కగా కాల్చుకోవాలండి. చూడండి ఎంత చక్కటి కలర్ వచ్చిందో. వీటిని కాస్త ఎరుపుగానే కాల్చుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. కాస్త తెల్లగా ఉంటే పాకంలో వేశాక ఇంకా తెల్లగా కనిపిస్తాయి. ఇలా చక్కగా కాల్చుకున్నాక వీటిని ఆయిల్ లేకుండా స్ట్రెయిన్ చేసుకొని పాకంలోకి వేసేసుకోవాలి. అలాగే సెకండ్ బ్యాచ్గా ఇలా మళ్ళీ వేసుకుంటున్నానండి. వీటిని కూడా చక్కగా కాల్చుకుంటున్నాను. ఇవి మాత్రం పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఫస్ట్ టైం చేసా కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. వీటిని ఆయిల్ లేకుండా ఇంకా చక్కగా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇవి అసలు ఆయిల్ని కూడా పీల్చుకోవడం లేదండి, చాలా బాగా వచ్చాయి అసలు. ఇలా తీసేసుకొని వీటిని చక్కగా పాకంలోకి వేసేసుకోవడమే. ఇంకా చూడండి గులాబ్ జామున్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక్క గులాబ్ జామున్కి కూడా అసలు క్రాక్ లేదండి, చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా నచ్చాయండి. చూడండి నేను ఒక గులాబ్ జామున్ని తీసి చూపిస్తాను ఎలా ఉందో. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అలాగే పాకం కూడా చక్కగా సరిపోయింది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.